మ్యాటర్ కాదు, లైట్ తీసుకోవాలి సార్.
మీరందరూ ఇంతేనేంట్రా?
వినండి బాబు గారు, నాకు ఈ మధ్య ఫ్రస్ట్రేషన్ ఎక్కువ కోపం వచ్చేస్తుంది.
అవును సార్, మీరు ఇదివరకులాగా లేరు. నేను గమనిస్తూనే ఉన్నాను. ఒక్కొక్కసారి మీకేమవుతుందని భయంగా ఉందండి బాబు. మీరు ఎంత టాలెంటెడ్ పర్సన్ సార్, ఇలాగైతే ఎలాగండి?
ఏంటి చెప్పు, నన్ను ప్రశాంతంగా ఉండేవా?
ఏడున్నావు? మళ్ళీ దేని దగ్గర పోయినావు? కాల్ లిఫ్ట్ చేయనంత బిజీగా ఉన్నావా?
మళ్ళీ ఫ్రస్ట్రేషన్ బిగిన్.
వర్క్లో ఉన్నానే, ప్రొడ్యూసర్తో మీటింగ్లో ఉన్నానే.
మీటింగ్లో ఉన్నావో లేకపోతే ఇంకేడున్నావో? నేనేం అనుకోనులే, దేంతో ఉన్నావు చెప్పు. పర్లేదు చెప్పు బావా. నేనేం అనుకోను బావా.
అవునే, ఒకదాన్ని ఓయో రూమ్ బుక్ చేసుకొని వీలైతే నువ్వు కూడా ఎవరో చూసుకొని వాడి.
ఎందుకు? నేను ఆల్రెడీ అదే పనిలో ఉన్నా. వింటావా బావా? శేఖర్, శేఖర్
ఏం సార్ ఈ చండాలము? ఏ శంకర్,
పదండి సార్.
కదా, బాగా ఎక్కడో కాలినట్టుంది కదా. మాకు కూడా అట్లనే ఉంది ఇక్కడ. ఇప్పుడు చెప్పు సంగతేందో. నీకు చిన్న గ్యాప్ ఇస్తే దేన్నో ఒకదాన్ని గెలికేస్తావు బావా నువ్వు. నీ సంగతేందో నాకు తెలుసు కదా.
నీ అమ్మ నీకు చెప్తే నమ్మవు కానీ లొకేషన్ పెడతా రావే.
సెండ్ చెయ్యి, సెండ్ చెయ్యి, సెండ్ చెయ్యి, సెండ్ చెయ్యి, సెండ్ చెయ్యి, వస్తా.
రావేరా నీ అమ్మ రా. నీ సంగతి చెప్తారా రా.
ఈరోజు సచ్చాడు నా చేతిలో సచ్చినోడు.
రోజు నుంచి కానీ తేలిపోవాలి ఈరోజు.
హలో ఓలా ఆటో ఎక్కడున్నారు? లొకేషన్కి వచ్చేయండి. ప్రొడ్యూసర్తో మీటింగ్ అన్నాడు, పార్క్లో తిరుగుతున్నాడు. ఏంటిడ పార్క్లో? దేంతో? ఎక్కడది? దాన్ని పంపించేసినావా?
నీ అమ్మ నీ ఫ్రెండ్తో డిస్కషన్లో ఉన్నానే, ఇలా టార్చర్ పెట్టకు.
అమ్మాయిలతో పార్క్లో ఏంటో తిరుగుతుంటే నేను ఇంట్లో ఒంటరిగా ఉండాలా?
నీ అమ్మ నీకు ఎంత చెప్తాను మళ్ళీ అమ్మాయిలు అమ్మాయిలు అంటే అంటే
ఏ ఆగండి సార్, ఆగండి, కొట్టకండి. ఏ శంకర్, వాటర్ ఇరా, వాటర్ తీసుకోమ్మా. ఏందమ్మా ఇది? మీరు ఆయన ఎందుకు టెన్షన్ పెడుతున్నారు? అతని గురించి అన్నీ తెలుసు కదమ్మా, ఎందుకు ఆయన ఇబ్బంది పెడుతున్నారు?
వాడి గురించి నాకేం తెలుసు? నాకు తెలియదు. నన్ను చిన్న పిల్లని చేసి ఆడుకుంటుండు వీడు.
అదేంటమ్మా, అన్నీ తెలిసే కదా మీరు ఆయనను పెళ్లి చేసుకున్నారు, ఇప్పుడు ఇలా మాట్లాడతారేంటి?
అవునా, నువ్వు చిన్న పిల్లవా, చెములు పిల్లివా?
నోట్లో ఏళ్ళు పెడితే కొరకలేవా? ఇప్పుడే పుట్టిన బేబీవా? నీ యవ్వ. బాబుగారు దానికి ఎన్ని చెప్పినా విందండి, వదిలేయండి.
ఏంటి వినేది? నాకేం తెలియదు. నన్ను మోసం చేసిండు వీడు. నిన్నేం చేస్తానో చూడు.
ఏం చేస్తావే? అమ్మో భయం వేస్తుంది. నేను మోసం చేశానా? నీ అమ్మ మాటలతో వినే రకం కాదే నువ్వు. ఏంటే నోటుకు ఏదో వస్తే అది మాట్లాడుతున్నావు?
అరే ఏ కొట్టకండి, పబ్లిక్ పార్క్ లో కొట్టుకుంటే పోలీసులు చూస్తే బొక్కలో తోస్తారు. పోండి, ఇంటికెళ్ళి కొట్టుకోండి, ఇంటికెళ్ళి సావండి. పోండి అమ్మా, పోండి. ఏ శంకర్గా తీసుకెళ్ళరా ఇళ్ళను, పోండి.
సార్, ఓకే సార్, పద నన్ను పద.
చేతేనే అమ్మ దిమాగ్ ఖరాబ్ చేసిండ్రు. ఏందే సినిమా కంటే టెన్షన్ చేసిండ్రు. ఈడొకడెవడో. ఏయ్ అలోరా, ఈ అవలేగా ప్లాట్ అమ్మి పెట్టమన్నా కదరా.
రా ఎక్కు.
ఈరోజు జాతర జరిగే.